Telugu P M C ప్రేక్షకులకు స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, మీరు గనక ఇప్పుడే మా ఛానల్కు వచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
మా టీవీలో స్టార్ట్ అయిన సరికొత్త సీరియల్ ఓ Maguva o maguva. సరికొత్త కథా అంశంతో బుల్లితెర ప్రేక్షకుల ముందుకు వచ్చింది ఈ సీరియల్. ఈ సీరియల్లో హీరోగా పల్లకిలో పెళ్లికూతురు సీరియల్లో హీరోగా నటించిన శ్రవణ్ కుమార్ నటిస్తుండగా హీరోయిన్గా కృతికా ఉమాశంకర్ నటిస్తుంది.
సింధూర చంటికి సంబంధించిన కొన్ని లేటెస్ట్ ఫొటోస్ని ఇప్పుడు మనం కూడా చూసేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే Telugu PMC ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.